కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సూపర్ డూపర్ హిట్ సాంగ్, చాలా మంచి గణపతి సాంగ్ను మనం నేర్చుకుందాం. ఇది మనకు కాపీ రాగంలో జతకూర్చబడినది, ఆది తాళం. దీనిని అజయ్ అతుల్ కంపోజ్ చేశారు. చాలా చక్కనైన పాటను మనకు అందించారు. అలాగే దీన్ని అంతే చక్కగా శ్రీ శంకర్ మహాదేవన్ గారు చాలా బాగా ఆలాపన చేశారు. మరి ఇది ఎంతో ప్రజాదరణ పొందిన సాంగ్ కాబట్టి కష్టసాధ్యంగా ఉంటుందని మనం ఎప్పుడు కూడా దేనిని ట్రై చేయకుండా, ప్రయత్నం చేయకుండా విడిచిపెట్టేయకూడదు. ఇది కొంచెం కష్టమైన పాట అయినా దీనిని శంకర్ మహాదేవన్ గారు చాలా ఫాస్ట్గా హై పిచ్లో పాడినా కూడా మనము కూడాను మన రేంజ్లో పాడుకోవచ్చు. దీనికి ముందు ఒక ఆలాపన ఉంటుంది, ఆలాపన కంపల్సరీ పాడాలి. ఏదైనా కష్టంగా ఉందని ఎప్పుడు విడిచిపెట్టేయకూడదు. మనం ప్రయత్నం చేస్తూ ఉంటే అది చాలా చక్కగా మనకు వచ్చేస్తుంది. మొదట మనము సాహిత్యాన్ని శ్రద్ధగా విని అలాగే పాట సింగర్ ఎలా పాడుతున్నారన్నది మనము స్పష్టంగా వినాలి. పదే పదే వింటూ ఉంటే అలాగ రెండేసి లైన్లు మనం కనుక నేర్చుకున్నామంటే పాట మనకు చాలా ఈజీగా వస్తుంది. మరి ఫస్ట్ టైం కనుక మొదటిసారి మన ఛానల్ను విజిట్ చేస్తున్నట్టుగైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండమ్మా. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ అన్నది చాలా ముఖ్యమైనది వీడియోకు ముందుకు వెళ్ళటానికి. అలాగే ఛానల్ ఫాలో అవుతుండండి, ఛానల్ను షేర్ చేస్తూ ఉండండి, సరేనా? మరి నాకైతే ఎప్పుడు మీరు సపోర్ట్గా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మరి ఈ సాంగ్ని అయితే మనము నేర్చేసుకుందాం. ఫస్ట్ ఆలాపన ఒకటి వస్తుంది కదా, అది చాలా ఇంపార్టెంట్, దాన్ని అవాయిడ్ చేయొద్దు, దాన్ని అయితే నేర్చుకోండి. ఆ ఆ ఆ విన్నారు కదా. దీన్ని మూడు భాగాలుగా డివైడ్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఆ ఆ రెండు ఆ, ఇది ఫస్ట్ మనం పాటకు ముందు ఇలా అంటూ ఉండాలి, అలా సాగుతూనే ఉండాలి. ఆ ఆ ఆ సరేనా? దీన్ని బాగా ప్రాక్టీస్ చేయాలి. మరి ఇప్పుడు మనం పల్లవిలోకి వెళ్దాం. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి. సాహిత్యాన్ని కొంచెం శ్రద్ధగా వినండి. కొంచెము అక్షరాలు అనేవి చాలా క్రిటికల్గా ఉన్నట్టుగా అనిపిస్తాయి. వీటిని స్పష్టంగా పలకాలి, పలికితేనే పాట అందంగా ఉంటుంది. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి.
ఈ రెండు లైన్లు మళ్ళీ ఒకసారి. గణనాయకాయ గణదైవతాయ గణధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ. ఈ లైన్ డిఫరెంట్గా ఉంటుంది. గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి గుణప్రవిష్టాయ ధీమహి. హి అని తర్వాత ఈ వచ్చేట్టుగా మనము అక్కడ చూసుకోవాలి. గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి గజే గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఇది పల్లవి. దీనిని మళ్ళీ అంతా ఒకసారి మనము పాడుకుందాం. గణనాయకాయ గణదైవతాయ గణధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ ఫాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఇది పల్లవి. ఈ పల్లవిని చక్కగా నేర్చుకున్నాక రేపటి వీడియోలో మనము మొదటి చరణం నేర్చుకుందాము, సరేనా? మరి అప్పటి వరకైతే ఛానల్ను అన్ని వీడియోస్ చూస్తుండండి, చక్కగా పాటలు నేర్చుకోండి, ఈజీగా సాంగ్స్ నేర్చుకోండి, అందరికీ నేర్పించడానికి ఛానల్ షేర్ చేయండి. అందరూ బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.